Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో నేనైతే చుక్కకూర ఫ్రై చేద్దామని చెప్పి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఎంత నురుగు వస్తుంది ఏంటి అని అనుకోకండి, గాను నూనె యూజ్ చేస్తుంటాను ఇలాంటి ఫ్రైస్లో. అలా కూడా గాను నూనె అనేది అదే నువ్వుల నూనె అనమాట. అది మనం కుక్ చేసేటప్పుడు ఈ విధంగా నురుగు వస్తుంది. సో kakinadaలో పరిస్థితి అయితే అస్సలు బాగాలేదు, మా ఇంట్లో పరిస్థితి కూడా అస్సలు బాగాలేదనమాట. కొంచెం ఫీవర్స్ అలా స్టార్ట్ అయిపోయాయి కదా, ఈ సీజన్ అనేసరికి అలా ఉంటుంది. అండ్ ఈ ఇయర్ కూడా క్లైమేట్ కొంచెం డిఫరెంట్గా ఉండడంతో మొత్తం kakinada అంతా కూడా ఫీవర్స్ ఎక్కువైపోయినాయి అనమాట. అండ్ యాక్చువల్గా ఏమైందంటే సన్నీకి ఫీవర్ అనేది స్టార్ట్ అయింది ఫస్ట్. వాడికి అసలు ఎక్కువ ఫీవర్ వస్తుందన్నమాట. రావడంతోనే కొంచెం కంగారు అయింది. అండ్ సండే మేము రెగ్యులర్గా చూపించే డాక్టర్ లేకపోయేసరికి వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే అంటే 103, 102 ఇంకా అంతకు మించి తగ్గేది కాదు, అసలు టెంపరేచర్ పెరుగుతూనే ఉండేది, కంట్రోల్ అయ్యేది కాదనమాట. అయితే ఒక నైట్ అబ్జర్వేషన్లో పెట్టారు. అయినా సరే కంట్రోల్ కాకపోయేసరికి ఒక ఫుల్ డే అబ్జర్వేషన్లో ఉంచారనమాట. అంటే ముందు రోజు ఈవినింగ్ వెళ్తే నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు హాస్పిటల్లోనే ఉన్నాము. ఆ తర్వాత తిరిగి అయితే ఇంటికి వచ్చేసాము. బట్ ఆ ట్రీట్మెంట్ కూడా వాడికి సరిపోలేదనమాట. అయినా సరే వాడికి అప్పటికీ ఫీవర్ తగ్గలేదు. మొత్తానికైతే భయపడుతున్నాడని తీసుకొచ్చేసాను. హాయ్ ఫ్రెండ్స్, kakinadaలో పరిస్థితి అస్సలు బాగాలేదు. ఎక్కువగా ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లల మీద ఎఫెక్ట్ ఎక్కువ అవుతుందన్నమాట. మీరు కూడా చూసారు కదా, సన్నీని హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వచ్చింది. యాక్చువల్లీ సాటర్డే ఈవినింగ్ నుంచి ఫీవర్ స్టార్ట్ అయింది. తర్వాత నెక్స్ట్ సండే రోజు మామూలుగా మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోం కదా, ఇంట్లో ఉన్న వాటితోనే నేను తగ్గుద్దేమనేసి సిరప్ అవి టాబ్లెట్స్ ఉంటే వేసాను అనమాట. కానీ కంట్రోల్ కాలేదు. 103, 102 అంతే అనమాట. ఇంకా తగ్గడం అంటూ లేదు, పెరిగితే పెరుగుతుంది కానీ అస్సలు తగ్గట్లేదు అనమాట. ఇంకా ఏం చేసామంటే ఆ రోజు సండే రెగ్యులర్గా మేము వెళ్ళే డాక్టర్ లేరనమాట. ఆయన క్యాంప్లో ఉన్నారో మరి ఏంటో తెలీదు, హాస్పిటల్ లేదు. ఇంకా దగ్గరలో ఒక హాస్పిటల్ ఉంటే తీసుకెళ్ళాం అనమాట. వాళ్ళు ఏంటంటే కొంచెం ఇంజెక్షన్స్ అవి పెట్టారు. తర్వాత వెళ్ళండి పర్వాలేదు వస్తా పోతా ఉంటుంది అనేసి అన్నారు. కానీ వీడు వణికేస్తున్నాడు, అసలు లేవలేని పరిస్థితిలో ఉన్నాడనమాట. ఇంకా కొంచెం సేపు ఉంటాము అంటే వీడికి ఇంకా కంట్రోల్ కాలేదు కదా అనేసి అబ్జర్వేషన్లో పెట్టమంటే వాళ్ళు ఏం చేశారంటే ఆ నైట్ అంతా కాకుండా నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు ఉంచేసారనమాట. ఉంచేస్తే ట్రీట్మెంట్ జరుగుతుంది కానీ ఫీవర్ అయితే అస్సలు కంట్రోల్ కావట్లేదు.
కొంచెం కూడా కంట్రోల్ కావట్లేదు అనమాట. టెంపరేచర్ అలానే ఉంది, 103, 102, 103, 102 అలా ఒళ్ళేమో కాలిపోతూ ఉందన్నమాట. ఒక పక్క నుంచి ఇంజెక్షన్స్ వెళ్తూ ఉన్నాయి, సెలైన్ పెడుతున్నారు, బట్ కంట్రోల్ కావట్లేదు. అయితే నేను ఏం చేశానంటే వీడేమో భయపడిపోతున్నాడు అనమాట. సన్నీ బాగా కోఆపరేట్ చేయట్లేదు ట్రీట్మెంట్ కూడా. ఇంకా అందుకని సరే భయంతో ఉన్నా కూడా ఇది ఎన్ని ఇచ్చినా తగ్గదు అని ఈవినింగ్ ఇంటికి తీసుకొచ్చేసాను. ఈవినింగ్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఫీవర్ అయితే తగ్గింది. బట్ నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వాళ్ళు కొన్ని మనం వచ్చేటప్పుడు కొంచెం మెడిసిన్స్ ఇస్తారు కదా, యాంటీబయాటిక్స్ అవిను, ఇంజెక్షన్స్ మార్నింగ్ ఈవినింగ్ చేయించాలి, తీసుకురండి ఒక 2 days అన్నారు. నెక్స్ట్ డే తీసుకెళ్లారు, కొంచెం పర్వాలేదు, దగ్గు లైట్గా వస్తుంది. తర్వాత మళ్ళీ ఇంకొక రోజు ఇంజక్షన్కి మార్నింగ్ తీసుకెళ్ళిన తర్వాత ఇంకా ఓవర్గా కాఫ్ అనమాట. ఇంకా వాడు ఏంటంటే తట్టుకోలేకపోతున్నాడు దగ్గడానికి అస్సలు. సో కఫం ఎక్కువ ఉంది. అండ్ ఏమైందంటే ఇంకా ఫీవర్ ఈవినింగ్ ఎక్కువైపోయింది అనమాట బాగానే. సో చూడాలి ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. అండ్ అది అలా ఉండగా సన్నీని తీసుకొచ్చిన నెక్స్ట్ డే ప్రైజీకి ఫీవర్ అనమాట. మళ్ళీ తనకి 102 ఉంది. 102 అంటే మేము రెగ్యులర్గా తీసుకెళ్ళే డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. సో పర్వాలేదు, నైట్ వరకు కంట్రోల్ అయింది. మళ్ళీ నైట్ తనకి హై అయిపోయింది. మళ్ళీ నైట్ ఆయన ఇచ్చిన మెడిసిన్ వేసిన తర్వాత కంట్రోల్ అయిందనమాట. తర్వాత మళ్ళీ నాకు ఒకరి తర్వాత ఒకరికి అనమాట. పాపం బుజ్జి కూడా అలానే ఉంది. ఇంకా అందరం పడిపోతే ఒకరికొకరు చేసుకోలేము అన్న ఇదితో తను స్ట్రాంగ్గా ఉండడేమో తెలియదు కానీ ఇంకా నాకు కూడా ఆల్మోస్ట్ ఏంటంటే ఫీవర్ స్టార్ట్ అయిపోయినట్టు, హెడేక్, తర్వాత బ్యాక్ పెయిన్ అలా అనమాట. అస్సలు బాగాలేదు. సో kakinada మొత్తం అలానే ఉంది. మా చుట్టుపక్కల కూడా కొంతమందికి ఫీవర్స్, కాఫ్స్ అలా ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ మాకు ఎవ్రీ ఇయర్ ఈ సీజన్ వచ్చేసరికి ఎవరో ఒకరికి ఇలానే అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక 2 years మేము ఏజెన్సీలో ఉన్నాము. అంటే బుజ్జికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఒక 2 years ఏజెన్సీలో ఉన్నాము. ఏజెన్సీలో ఉంటే తప్పకుండా మలేరియా అని, డెంగ్యూ అని, టైఫాయిడ్ అని కంపల్సరీ అటాక్ అవుతుంది అనమాట. అలాగా బుజ్జి నాకు ప్రైజీకి ఉంది కానీ సన్నీకి ఎప్పుడూ అవ్వలేదు. అది ఒకసారి వచ్చిన తర్వాత మనకి టైఫాయిడ్ ఇలాంటి ఫీవర్స్ ఒకసారి వచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ అదే సీజన్కి ఎంత కేరింగ్గా ఉన్నా ఏదో టైంలో బయటపడుతూ ఉంటాయి అనమాట మళ్ళీని. సో అదే ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే నేను హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది, ప్లేట్లెట్స్ కౌంట్ అది పడిపోయింది. సో చూడాలి, ఇంకా కొంచెంసేపు చూసి వీడికి తగ్గకపోతే మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలా లేదంటే ఏంటా అనేది డిసైడ్ అవుతాను అనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి. మన kakinadaలోనే కాదు, ఈ క్లైమేట్ ఈ ఇయర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. నాకు తెలిసి అన్ని చోట్ల ఇలా ఉందేమో మరి నాకు తెలియదు. చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి ఎక్కువగా ఇమ్యూనిటీ పెరిగే ఫుడ్ ఇవ్వండి. మీరు కూడా అదే తీసుకోండి, ప్రోటీన్ ఫుడ్ ప్రోటీన్ ఎందులో ఉంటుందో ఎగ్ అలాంటివన్నీ గట్టిగా తీసుకోండి. అంటే ఇమ్యూనిటీ పవర్ ఉందంటే ఏదైనా వస్తే వచ్చినా కొంచెం తట్టుకోగలుగుతాం అనమాట. పిల్లలు చాలా వరకు మనం పెట్టేది ఏది వాటర్ కూడా ఇస్తూ ఉండడం, వాళ్ళు తినేటప్పుడు తప్ప మిగతా టైంలో వాటర్ తీసుకోరు కదా. బట్ మనం గుర్తు చేసి వాటర్ ఇస్తూ ఉండడం, అలా చేస్తూ ఉండండి. అండ్ ఇంకా వీడియోస్ కూడా అందుకే నేను సరిగా పెట్టట్లేదు అనమాట. అందరూ జాగ్రత్తగా ఉండండి. అండ్ అలాగే మా ఫ్యామిలీ కోసం కూడా ప్రేయర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నా హెల్త్ అనేది టాబ్లెట్స్ వేసుకుంటున్నాను, బట్ కొంచెం ఫీవర్గా ఉంది, అంతా ఏంటంటే లేవలేకపోతున్నాను అనమాట, పని చేసుకోలేకపోతున్నాను. ఇలాంటప్పుడే అనిపిస్తుంది చేసి పెట్టే వాళ్ళు లేకపోతే ఎంత కష్టంగా ఉంటుంది అని చెప్పి. ఇంకా బుజ్జి మొత్తం చూసుకుంటారు కాబట్టి చాలా వరకు నా మీద పడే స్ట్రెస్ తక్కువే, ఎందుకంటే స్ట్రెస్ మొత్తం తనే తీసుకుంటాడు, కేరింగ్ అంతా తనే తీసుకుంటాడు. తనకు ఒంట్లో బాగున్నా బాగోపోయినా కూడా తనే తీసుకుంటూ ఉంటాడు. బట్ ఇంకా చూడాలి. సో కేర్ఫుల్గా ఉండండి. నేను చెప్పినవన్నీ మీ పిల్లలు మీరు కూడా పాటించండి. చాలా హెల్దీ ఫుడ్ తీసుకోండి. అవుట్ సైడ్ ఫుడ్ ఈ సీజన్ అవాయిడ్ చేస్తేనే బెటర్ అని నాకైతే అనిపిస్తుంది అనమాట. I hope మీకు అర్థమైందని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి నేను కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పాను. ఎందుకంటే నాకు కూడా కొంచెం తలనొప్పి, లైట్గా కాఫ్ వస్తుంది అండ్ కొంచెం ఫేవరిష్గా కూడా ఉంది, చలి పెడుతుంది అనమాట ఎక్కువ. ఇది వచ్చేసి డీటాక్సీ వాటర్ లాగా నేను ఒకటి మామూలుగా అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను అనమాట రెగ్యులర్గా. ఈ మధ్య మళ్ళీ కొంచెం బ్రేక్ ఇచ్చాను. సో ఇది తాగితే కొంచెం రిలీఫ్ వస్తుందని ఒక స్పూన్ పౌడర్ అది వేసుకుని ఆ తర్వాత హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుని ఈ విధంగా ఒక లోటాడు, ఇది లోటా కదా, మేము లోటా అంటాము. సో ఈ లోటాడు తాగుతానమాట every day morning time. So కొంచెం రిలీఫ్ ఉంటుంది, కోల్డ్ కూడా ఉంది లైట్గా అని చెప్పి తాగుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ప్లేట్లెట్స్ కౌంట్ అనేది కొంచెం లైట్గా తగ్గింది అనేసి అన్నారనమాట సన్నీకి. సో సన్నీకి తర్వాత ఏమో మళ్ళీ ప్రైజీకి వచ్చేసింది కదా, ప్రైజీకి కూడా కంట్రోల్ అయిందిలేండి. ప్రైజీకి అయితే పూర్తిగా కంట్రోల్ అయిపోయింది. అంటే మేము రెగ్యులర్గా చూపించే డాక్టర్ దగ్గర తీసుకెళ్తే కంట్రోల్ అయింది. అండ్ సన్నీకి కూడా కొంచెం పర్వాలేదు అని అనిపించింది. అండ్ అయితే ప్లేట్లెట్ కౌంట్ కొంచెం తగ్గింది అనేసరికి ఇలా పపాయ లీఫ్ జ్యూస్ ఇస్తే కొంచెం కౌంట్ అనేది పెరుగుతుంది కదా అని జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఈ ఆకులు కూడా మా ఇంటి పక్క వాళ్ళు ఇచ్చారు, పెద్ద ఆకులు లేవు అనమాట, చిన్నవే ఉన్నాయి. ఒక 3 ఇస్తే దాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ విధంగా బ్లెండ్ చేశాను. బ్లెండ్ చేస్తే జ్యూస్ అయితే వచ్చింది. బట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను కానీ యాక్చువల్లీ ఇది చాలా చేదుగా ఉంది, మామూలు చేదు కాదు, వేప కన్నా దారుణంగా ఉందన్నమాట. అంటే నేను జస్ట్ ఇలా నాలుక మీద పెట్టుకుంటే అంత చేదు ఉంది. ఇందులో హనీ కానీ ఏదన్నా యాడ్ చేసి ఇవ్వచ్చు అని చెప్పి, బట్ ప్రిపేర్ చేశాను కానీ ఇవ్వలేదు. ఎందుకంటే మెడిసిన్ వెళ్తుంది కదా, ఇది ఇవ్వడం అంత బెటర్ కాదు అన్నట్టు ఏదో చెప్పారు. మళ్ళీ ఎందుకు బాబాయ్ డౌట్ డౌట్గా అసలు ఎప్పుడు ఇది ఇవ్వలేదు అని మళ్ళీ కొంచెం భయం వేసింది. ప్రిపేర్ చేసి అయితే ఉంచాను కానీ మొత్తానికి అయితే ఇవ్వలేదన్నమాట. ఇంకా అది అలానే వేస్ట్గా ఉండిపోయింది. బట్ కొంచెం నేనైతే తాగేసాను, చాలా చేదుంది. సగం వరకు తాగగలిగాను కానీ మిగతాదైతే తాగలేకపోయాను అనమాట. ఎంత పల్చగా చేశాను నేను యాక్చువల్లీ, వాటర్ ఎక్కువ యాడ్ చేసి, హనీ కూడా ఎక్కువగానే యాడ్ చేశాను. బట్ హనీ టేస్ట్ స్మెల్ తెలుస్తుంది కానీ ఆ స్వీట్ కూడా తెలుస్తుంది కానీ అది సెపరేట్గా టేస్ట్ తెలుస్తుంది. ఇదేమో బాగా హెవీగా చేదు అనేది తెలుస్తుంది అనమాట. నేను మాత్రమే తీసుకున్నా, ఇంకా వాళ్ళకి ఇవ్వలేదన్నమాట. ఆల్రెడీ మెడిసిన్ అది వెళ్తుంది కదా అని చెప్పి ఇంకా ఇవ్వలేదు. Then so ఎందుకంటే ఎప్పుడు ఇవ్వలేదు మళ్ళీ ఇలా అనేసరికి కొంచెం డౌట్ వచ్చి ఇవ్వలేదన్నమాట. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ మొత్తం నేను బ్రైజ్కి ఇంకా మొత్తం బ్రెడ్ అయితే ఎక్కువ ఏం సజెస్ట్ చేస్తున్నారంటే డాక్టర్స్ బ్రెడ్, మిల్క్, అసలు కారం కానీ ఏమి తగలనివ్వద్దు అంటున్నారనమాట. మసాలా, నాన్ వెజ్ కానీ ఏం తినొద్దని ఆల్మోస్ట్ చెప్తారు కదా. మెడిసిన్ వెళ్ళినంతకాలం నాన్ వెజ్ కానీ మసాలాలు, కారం తినకపోవడమే బెస్ట్ అని చెప్తారు. అందుకే ఇక్కడ బ్రెడ్ కూడా నేను నువ్వుల నూనె, గాను నూనె వేసి, మేము గాను నూనె అంటాము నువ్వుల నూనెని, గాను నూనె వేసి ఈ విధంగా కాల్చాను అనమాట. ఇదే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. ఇంకా సో జాగ్రత్తగా ఉండండి నేను చెప్పినట్టు. అంటే అందరికీ ఇలా అవుతుందని కాదు, ఒక్కొక్కరికి ఆ సీజనల్గా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది కదా. మాకైతే ఎలాంటి డెంగ్యూ కానీ లేదా ఈ టైఫాయిడ్ కానీ ఏమీ కాదనమాట, నార్మల్ ఫీవర్సే. సో నార్మల్గానే వచ్చాయి కాబట్టి ఇంకా భయపడాల్సిన పని లేదనిపించింది. కాకపోతే సన్నీకి బాగా ఎక్కువగా ఉంది ఫీవర్ అనేది, త్వరగా కంట్రోల్ అవ్వలేదు, ఇంకా కొంచెం నీరసంగా ఉన్నాడు. సో మీ అందరు కూడా ప్రేయర్ చేయండి అండ్ మా కోసం, సన్నీ కోసం, మా ఫ్యామిలీ కోసం మీ బ్లెస్సింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే వీడియోస్ కూడా రెగ్యులర్గా చేయలేకపోతున్నాను, నా హెల్త్ కూడా బాగాలేదు కదా, అందుకని చెప్పి ఇది కూడా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటారని మాత్రమే షేర్ చేశాను actually. So thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling and చాలా జాగ్రత్తగా ఉండండి, మంచి ఫుడ్ అయితే తీసుకోండి, ఓకేనా.